హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇప్పుడిప్పుడే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నలభై ఐదు నుంచి అరవై ఏళ్ళు వయసు కలిగినటువంటి వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించిన లబ్ధిదారులందరికీ ఇప్పుడిప్పుడే శుభవార్త వచ్చిందండి. మరో రెండు గంటల్లో ఖాతాల్లోకి అయితే డబ్బులు వేయబోతున్నారు. సో ఈసారి మాత్రం వీళ్ళందరికీ డబ్బులు అయితే పడవండి. సో ఎవరెవరికి డబ్బులు పడవు, మనకు ఎప్పుడు ఏ టైం నుంచి డబ్బులు అనేది మన ఖాతాల్లోకి పడతాయి, పూర్తి వివరాలు వీడియో తెలియజేస్తాను. దయచేసి వీడియోని స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు విషయం అయితే అర్థమవుతుంది. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నలభై ఐదు నుంచి అరవై ఏళ్లలోపు వయసు కలిగినటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలకు చెందినటువంటి మహిళలు ఎవరైతే ఉంటారో అటువంటి వారందరికీ వైఎస్ఆర్ చేయూత పథకం కింద మన యొక్క ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి నాలుగేళ్లలో డెబ్బై ఐదు వేల రూపాయలనైతే నేరుగా వారి ఖాతాలలోకి ఒక్కో విడతలో పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయల చొప్పున విడుదల చేస్తామని అయితే మనకు ప్రకటించారండి ఎన్నికల మేనిఫెస్టోలో. ఈ నేపథ్యంలో ఇప్పటి వరకు మనకు చూసుకుంటే మూడు విడతల డబ్బులు అయితే ఆల్రెడీ వేసేశారు. ఇక తాజాగా నాలుగో విడతకు సంబంధించి ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం అనగా ఈ రోజు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరి ఖాతాలోకి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయల చొప్పున నేరుగా డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారండి. అయితే ఈసారి వీళ్ళందరి ఖాతాలోకి డబ్బులు అయితే పడవని చెప్పాను కదా. సో ఎవరెవరికి పడవంటే ఎవరైతే వితంతు పెన్షన్ తీసుకుంటూ ఉంటారో అటువంటి వారందరికీ కూడా ఈ యొక్క వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించిన డబ్బులను అయితే రద్దు చేశారండి. సో కేవలం ఈ యొక్క పెన్షన్లు తీసుకునే వారికి మాత్రమైతే రద్దు చేశారు. ఏదైనా వ్యాధిగ్రస్తులు కానీ హ్యాండిక్యాప్డ్ కానీ ఉన్నట్లయితే వాళ్ళకైతే ఎటువంటి ప్రాబ్లం లేదు. కానీ వితంతు పెన్షన్ అంటే ఎవరైతే తీసుకుంటూ ఉంటారో, అలాగే ఒంటరి మహిళా పెన్షన్లు తీసుకుంటూ ఉంటారు కదా, సో వీళ్ళకి మాత్రమైతే పెన్షన్ నుంచి పెన్షన్లు తీసుకుంటున్నారు కాబట్టి ఈ చేయూత పథకాన్ని అయితే మనకు రద్దు చేశారనమాట. సో మిగిలిన వాళ్ళందరికీ యథాతథంగా డబ్బులు అయితే పడతాయి. సో మీకు అర్హుల లిస్ట్ ఇచ్చాను. అలాగే పేమెంట్ స్టేటస్ చెక్ చేసుకునే విధానాన్ని కూడా వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. సో ఒకసారి మీరు చెక్ చేసుకోండి. అందరికీ కూడా ఏపీ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి కంప్యూటర్లో బటన్ నొక్కి డబ్బులు అనేది రిలీజ్ చేసిన తర్వాత మనకు మండల కేంద్రాలలో ఒక్కొక్క రోజున చొప్పున మనకు ఒక్కొక్క ఏరియాలో మనకు మీటింగ్స్ అయితే కండక్ట్ చేస్తారండి. ఈ యొక్క మీటింగ్స్ కండక్ట్ చేసి ఆ యొక్క మీటింగ్స్లో మనకు చేయూత పథకానికి సంబంధించి మనకు ఇలాగ బెనిఫిట్స్ అయితే చేకూరుతున్నాయో అవన్నీ కూడా మనకు క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేసి వివరించి ఆ తర్వాత మన ఖాతాలోకి డబ్బులు అయితే అంటే విడతల వారీగా అయితే వేస్తారన్నమాట. దాదాపు మనకు వారం రోజులకు పైగా అంటే మొత్తం ఒక పది రోజుల పాటుగా ఈ యొక్క చేయూత వారోత్సవాలు అయితే మనకు జరపనున్నారండి. సో ఈ వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించి ఎవరైతే అర్హులు ఉంటారో వాళ్ళందరికీ కూడా ఈ డబ్బులు అయితే మనకు పది రోజుల పాటు అందరి ఖాతాలలోకి అయితే జమ అవుతాయండి. సో ఫ్రెండ్స్, ఇదండి ఈ యొక్క వీడియో కింద డిస్క్రిప్షన్లో మీకు లింక్స్ కూడా ఇచ్చాను. మీరు ఒకసారి చెక్ చేసుకోవాలనుకుంటే మీ యొక్క అర్హుల లిస్ట్ చెక్ చేసుకోవచ్చు. అలాగే దాంతో పాటుగా మీ యొక్క పేమెంట్ స్టేటస్ కూడా చెక్ చేసుకోవచ్చు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching.